తులారాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగానే ఉంటుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. శ్రమ తక్కువగా ఉంటుంది. ఫలితాలు ఎక్కువగా పొందుతారు. మీకు బంధువులతోని సహాయ సహకారాలు పొందుతారు. వివాహాది ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. ఉద్యోగపరంగా మీకు అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు ఈరోజు తోటివారి సహకారము, పై అధికారుల యొక్క ప్రోత్సాహము సంపూర్ణంగా ఉంటుంది. తులారాశి వారు ఈరోజు ఇంటి లోపట శివార్చన చేయండి. ఆవు నెయ్యితోని 3 వత్తులతో దీపాన్ని వెలిగించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్తను వినే అవకాశం ఉన్నది. అన్నీ అనుకూలంగా ఉంటాయి. శత్రువులతోని కొంత బాధ తగ్గుతూ ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించినటువంటి నిర్ణయాలు కొనసాగుతాయి. మీ యొక్క మిత్రుల సహకారం ఈరోజు మీకు లభిస్తుంది. ఆదాయపరంగా కొంత ధనం పెరిగే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామావళి చదువుకొని శివుని దగ్గర లేదా శివాలయం లోపట ఓ 3 వత్తులతోని దీపాన్ని వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. రుణ బాధలు తగ్గుతాయి. ఆర్థికంగా మీకు ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఇంటి లోపట మీకు సంపూర్ణ సహకారం ఉంటుంది. మిత్రుల ద్వారా శుభవార్తను కూడా వింటారు. ధనస్సు రాశివారు ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు తీసుకోవలసి వస్తే మీ స్వంత ఆలోచనలతోని నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు కలిసి వస్తాయి. ధనస్సు రాశివారు ఈరోజు శివాలయం లోపట పిండి దీపాన్ని ఆవు నెయ్యితో 3 వత్తులు వేసి వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.